Sridevi Bhudevi సమేత మలయప్ప స్వామి దర్శనం వైకుంఠ ద్వార దర్శనం Samvatsaramlo okkasari vache maha parvadinam. ఈరోజు ఉపవాసం చేసి హరినామ స్మరణ చేస్తూ వైకుంఠ ద్వారము గుండా లోపలికి ప్రవేశించి స్వామివారిని దర్శనం చేసుకోవడం ద్వారా మోక్షద్వారం తెరుచుకుంటుందని పెద్దలు చెబుతారు. మీరు చూస్తున్న ఆలయం చెన్నైలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర పెరుమాళ్ ఆలయం. మన తెలుగు రాష్ట్రాల్లో చేసినంత ఘనంగా అయితే తమిళనాడులో వైకుంఠ ఏకాదశి జరుపుకోవటం లేదు. ఆలయంలో కొద్దిగా రద్దీగా ఉన్నా దాదాపు అందరూ తెలుగువారే వచ్చారు. మరి మన వైపు చేసినంత ఘనంగా అయితే ఇక్కడ జరగటం లేదు. క్యూ లైన్లు ఉన్నా కూడా ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. దర్శనముతో పాటు గోత్రనామాలతో అర్చన కూడా చక్కగా చేశారు. నేను ఉపవాసంతో ఆలయానికి చేరుకుని బయట తులసిమాలలు, దీపాలు తీసుకున్నాను. మొదటగా ధ్వజస్తంభానికి నమస్కరించి ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించి అర్చనా టికెట్ తీసుకొని స్వామివారికి తులసిమాల తీసుకుని క్యూ లైన్లోకి వెళ్ళాను. లైన్లోకి వెళ్ళిన పదహైదు ఇరవై నిమిషాల్లోపే నాకు దర్శనం లభించింది. భూదేవి శ్రీదేవి సమేత మలయప్ప స్వామి ఉత్సవమూర్తులను అలంకార భూషితుడై దర్శనమిచ్చారు. కనులార స్వామిని దర్శించేసరికి మనసు పులకించిపోయింది. తర్వాత మూల విరాట్ దర్శనం చేసుకొని అలమేలు మంగమ్మకు దండం పెట్టుకుని అమ్మకు ఎదురుగా కూర్చుని స్తోత్రము అష్టోత్తరము చెప్పుకున్నాను. ఇంకా స్వామివారికి అష్టోత్తరము, వజ్రకవచము, వెంకటేశ గద్యము, విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు తృప్తిగా చెప్పుకున్నాను. కాసేపు స్వామివారి ధ్యానం చేసుకున్నాను. మనసంతా ప్రశాంతంగా నిండుగా అనిపించింది. నిన్న మొన్న బాగా ఫీల్ అయ్యాను. మా ఊర్లో అంగరంగ వైభోగంగా చేస్తారు వైకుంఠ ఏకాదశి. క్యూ లైనే మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మిస్ అయ్యాను స్వామిని, ఆలయాన్ని అని చెప్పి చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది. ఒక రకంగా ఇది కూడా మంచిదే అనిపించింది. మా ఊర్లో అయితే క్యూ లైన్లే రెండు మూడు లైన్లు దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు, ఐదారు కిలోమీటర్ల వరకు ఉంటుంది. దర్శనానికే గంటల గంటల సమయం పడుతుంది. ఉదయం మూడున్నర నుంచి దర్శనం స్టార్ట్ అవుతుంది. కనీసం లైన్లోకి వెళ్ళిన తర్వాత ఏ నాలుగైదు గంటల లోపలే వచ్చేసామంటే తొందరగా దర్శనమైనట్టే, అంత రద్దీగా ఉంటుంది. కానీ ఇంత ప్రశాంతంగా కూర్చొని స్వామివారి సన్నిధిలో శ్లోకాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, అష్టోత్తరాలు కానీ, ధ్యానం కానీ చేసుకునేంత అవకాశము అక్కడైతే ఉండదు. ఏది జరిగినా మన మంచికని పెద్దలు అంటారు. ఒక రకంగా ఇది కూడా మంచిదే అయింది. అది కూడా నిజమే కదండి. మొత్తానికైతే ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాను, అర్చన చేసుకున్నాను, గోత్రనామాలతో కూర్చొని స్వామివారి శ్లోకాలు చెప్పుకున్నాను. ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడ ఆలయం చిన్నదిగా అయినా చాలా కళగా ఉంది. స్వామివారు మంచి అలంకారంతో కన్నుల విందుగా ఉన్నారు. అలంకార ప్రియుడు కదండి. ఆయన చేస్తున్న అలంకారము ఆయన చూస్తే రెండు కళ్ళు చాలవు.
ఇంకా గోవింద నామాలతో ఆలయం మారుమ్రోగిపోతోంది. చాలా చక్కగా మంచి వైబ్రేషన్తో అనిపించింది. ఇక ఉత్సవమూర్తులు భూదేవి శ్రీదేవి సమేత శ్రీనివాస స్వామివారిని కనులారా దర్శించుకున్నాక స్వామి మూల విరాట్టును, అమ్మవార్లను దర్శించుకుని గరుత్మంతుల వారిని, విశ్వక్షేణుల వారిని కూడా దర్శించుకున్నాను. దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ హనుమంతుల వారి దగ్గర కూడా చిన్న చిన్న పిల్లలు కూడా శ్రద్ధగా నిలబడి భక్తిగా మొక్కుంటున్నారు. భలే ముచ్చటేసింది వాళ్ళని చూసేసరికి. ఇక్కడ వైష్ణవాలయాల్లో అరుదుగా కనిపించే ఇంకొక దృశ్యం ఏమిటంటే గణపతి ఆలయం కూడా ఉంది ఉపాలయంగా. సాధారణంగా వైష్ణవాలయాల్లో విశ్వక్షేణుని మాత్రం పెడతారు, గణపతిని పెట్టరు. కానీ ఇక్కడ గణపతి స్వామిని కూడా చూడటం సంతోషంగా అనిపించింది. తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి ప్రసాదంగా లభించిన పువ్వులు, తులసి, కుంకుమ, గంధము స్వీకరించి మరొక్కసారి స్వామివారిని తృప్తిగా కన్నులారా చూసుకుని ఇంటికి బయలుదేరాను. ఈ రకంగా నా వైకుంఠ ద్వార దర్శనం జరిగింది. మీరెలా జరుపుకున్నారు కామెంట్ చేయండి. ఎవరైనా ఈరోజు ఆలయానికి వెళ్ళలేకపోతే వీడియోలో స్వామివారిని పాస్ చేసుకుని చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. మీకు కూడా అంతటి ఫలితం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆలయ దర్శనాలు, పర్వదినాలు, పూజలు, వ్రతాల కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. స్వామివారు మనందరినీ చల్లగా కరుణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో కలుద్దాము. ధన్యవాదాలు.